ఓం ప్రసవాయ నమః, భవానీ నమః, ఓం విశాలాక్షే నమః, ఓం విశ్వరూపాయ నమః, నమః, ఓం అన్నప ఓం మృణ్యేయ నమః, ఓం సర్వశుభాయ నమః, ఓం శుభకరాయ నమః, ఓం రతిప్రియాయ నమః, ఓం పూర్ణదాయ నమః, ఓం సర్వ ఓం మహాభాగ్యాయ నమః, ఓం శ్రీ సచ్చిదానందాయ నమః, ఓం విద్యై లక్ష్మీ నమః, విష్ణు పూర్ణాదేవి దేవతాభ్యో నమః. భక్తవత్సల నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈ పూజ.
హలో గైస్, మనూళ్ళో అయితే పొంగల్ అయితే పెడతారు. పొంగలి, సాంబార్, చట్నీ అన్నీ అంతా చెప్తారు. ఎక్కువ మంది జనాలు అయితే వచ్చారు ఊళ్ళో ఈరోజు. రోజు వస్తారు, ఈరోజు అని కాదు స్పెషల్. మా ఊరు పౌరాలందరి చూడండి ఎంతమంది ఉన్నారో. మీరు తిన్నారంటే మా ఊరికి రండి, చాలా ఉన్నది. కావాల్సినంత పెడతాం, వచ్చేవాళ్ళతో అంత రండి. అలాగే ఈరోజు మసాలా వడలు ఎలా పెట్టారు, నిన్న ఇంకా బాగా పెట్టారు. నిన్న వీడియో చూడకపోతే అంతా వెళ్ళి చూడండి, నిన్న ఎక్కువ పెట్టారు, చాలామంది ఉన్నారు. రెండు ప్లేస్లో పెట్టాని సరిపోతులేదు, అంతమంది జనాలు వచ్చారు. ఈరోజు వచ్చి అన్నదాత అనిల్ రాజు. రేపు ఎవరు వచ్చారో తెలియదు, రేపు వీడియో చూస్తాం. తినాలంటే అంతా మా ఊరికి వచ్చేయండి. దాని మసాలా వడలు ఎత్తాం పోతా. కావాలా? అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం వన్ కేకి చాలా దగ్గరగా ఉన్నాము. లాస్ట్ వీడియోలో అనేసి నాకు కాపీరైట్ వచ్చింది, అది ఎందుకు వచ్చిందో తెలియదు. చాలా మంది చూడనట.
మంచి మంచి పూలు కోసి, మంచి మంచి పూలు కోసి, మంచి మంచి పూలు కోసి పూజ చేసెదము స్వామి, పూజించెదమయ్యా.
రాంపయ్య సీను పైన రాంపయ్య.